Yes, this is Doctor R S S. రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో నిన్న ఫోన్ కాల్స్లో చాలామంది మామిడి రైతు సోదరులు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మామిడి పూత దశలో ఉంది, పిందె దశలో ఉంది. చాలామంది రైతు సోదరులు కాల్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, సార్ మేము ఇప్పుడు పూత దశ కాబట్టి లేదా పిందె దశ కాబట్టి తోట చుట్టూ లేదా తోట హద్దు చుట్టూ పోలి చల్లిస్తున్నాము అని చెప్పడం జరిగింది. మామిడి రైతు సోదరులు జాగ్రత్తగా గమనించండి. మామిడి తోట చుట్టూ పోలి చల్లించడం ఇది పూర్వకాల పద్ధతి అయినప్పటికీ ఇందులో చాలా శాస్త్రీయ విజ్ఞానం దాగి ఉంది. ఎంత సైంటిఫిక్ ఉందంటే ఒకసారి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో అంతా చూసిన తర్వాత పోలి చల్లించడం వల్ల ఇంత సైంటిఫిక్ రీజన్ ఉందా అని మీకు అర్థమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా మామిడి రైతు పోలి ఏ విధంగా తయారు చేస్తాడంటే, ఫస్ట్ పచ్చ పోలి తయారు చేస్తాడు. అనగా జొన్నలు ఒక పది కేజీలు తీసుకుంటాడు, లేత వేప చిగురు, లేత మామిడి చిగురు, లేత నిమ్మ చిగురు, ఈ మూడు. ఇందులోకి పసుపు యాడ్ చేస్తాడు. ఒక మట్టి కుండలో ముందుగా ఈ జొన్నలు అనేటివి కొద్దిగా దంచుకొని ఈ జొన్నలు బాగా ఉడికించి అందులో ముందుగా చెప్పినట్లు వేప చిగురు, మామిడి చిగురు అన్నీ లేతవే. తర్వాత ఈ నిమ్మ చిగురు యాడ్ చేసి అందులో వేసి పసుపు వేసి బాగా వండుతారు. బాగా వండిన తర్వాత మనకు అది పోలి తయారవుతుంది. చూడ్డానికి పచ్చగా ఉంటుంది, పోలి తయారవుతుంది. ఇప్పుడు జాగ్రత్త గమనించండి. ఇక్కడ మనకు ఈ విధంగా వండిన తరువాత ఒక చాటలో వేసి తోటలో మల్లెలమ్మను పూజించి నాటుకోడి కోసుకుంటారు. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు కోడి కోసి ఆ రక్తాన్ని ఆ పోలిలో బాగా కలిపి తోట చుట్టూ పోలి పోలి అనుకుంటా తోట చుట్టూ చల్లుతారు. తోట చుట్టూ అక్కడక్కడ తోట మధ్యలో చల్లుతారు. చూడండి, నేను ఎందుకు ఈ పూర్వకాల పద్ధతిని చెప్తున్నానంటే ఇది నేను స్టడీ చేశాను. ఇందులో చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు పోలిలో వేప, లేత వేప చిగురు కలుపుతున్నారు. లేత వేప చిగురులో అజాడిరక్టిన్ ఉంటుంది, నింబిన్ అని ఉంటుంది. ఇది మంచి యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా ఏజెంట్గా పనిచేస్తుంది. కొన్ని రకాల బ్యాక్టీరియాను, కొన్ని రకాల ఫంగస్ను, కొన్ని రకాల పురుగులను చంపుతుంది. ఓకే, లేత మామిడి చిగురులను కలుపుతున్నారు. లేత మామిడి చిగురు ఫైటోకెమికల్స్ ఉంటాయి, ఇందులో అనేక రకాల ప్రోటీన్స్ ఉంటాయి. ఓకే, లేత నిమ్మ ఇగురును కలుపుతున్నారు. ఇది మనకు సంక్రాంతి సమయం కాబట్టి అన్ని లేత ఇగురులు వస్తాయి, కొత్త ఇగురులు స్టార్ట్ అవుతాయి. నిమ్మ ఇగురు కూడా కొత్తగా వస్తుంది. ఈ నిమ్మ ఇగురులో ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి, సుగంధము వెదజల్లే ఆయిల్స్ ఉంటాయి. ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ వల్ల కొన్ని రకాల రసం పీల్చే పురుగులు దూరంగా ఉంటాయి. చూడండి ఎంత సైంటిఫిక్ రీజన్ ఉందో, కొన్ని రకాల రసం పీల్చే పురుగులు దూరంగా ఉంటాయి. సో అదేవిధంగా మనం గమనిస్తే చూడండి, ఇంకా పసుపు కలుపుతున్నారు. పసుపు మనందరికీ తెలుసు, ఇది anti bacterial, anti fungal agent. అంటే హానికారకమైన బ్యాక్టీరియాను చంపుతుంది, హానికారకమైన ఫంగస్ను చంపుతుంది. అదేవిధంగా మనకు జొన్నలు, ఈ జొన్నలు బాగా ఉడకడం వల్ల ఇందులో అమినో యాసిడ్స్ ఉంటాయి, ఓకే, అన్ని రకాల ప్రోటీన్స్ ఉంటాయి. ఇక చివరన బ్లడ్ మిల్. సో చూడండి, ఇది మనమేమి పెద్ద తప్పుగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ బ్లడ్ మీల్ గురించి నేను ఒక వీడియో, ఫుల్ వీడియో చేస్తా. రైతు తన పొలంలోనే తయారు చేసుకుని మొక్కలకు అందించవచ్చు. ఏమి దీన్ని ఏం తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. సో నాటుకోడిని కోసి ఆ రక్తాన్ని అందులో కలుపుతాడు. బ్లడ్ మిల్, రక్తంలో మనకు మంచి చేసే బ్యాక్టీరియా ఉంటుంది, మంచి చేసే సూక్ష్మజీవి ఉంటుంది. మనకు బ్లడ్ మీల్లో నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, దాదాపు ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది అనుకుంటా నైట్రోజన్. అదేవిధంగా మంచి చేసే బ్యాక్టీరియా, అదేవిధంగా ఈ పోలిలో చల్లి, పోలీలో అంతా కలిపి చల్లడం వల్ల మనకు చూడండి, తోట చుట్టూ చల్లడం వల్ల ఈ అన్ని రకాల మినరల్స్, మంచి చేసే సూక్ష్మజీవి, anti bacteria, anti fungal agent, amino acids, okay, ఆ మొక్కకు కావాల్సిన సూక్ష్మ స్థూల పోషకాలు అన్ని తోట చుట్టూ పడ్డం వల్ల మామిడి తోటకు ప్రత్యక్షంగా పరోక్షంగా మంచి జరుగుతుంది. ఈగలు అట్రాక్ట్ అవుతాయి, ఎందుకంటే ఆ బ్లడ్లో కలవడం వల్ల ఈగలు అట్రాక్ట్ అవుతాయి. కొన్ని రకాల మంచి చేసే సూక్ష్మజీవి డెవలప్ అవుతుంది. ఈ ఈగల వల్ల ఈ సమయంలో అనగా మామిడి పూత పిందె సమయంలో పాలినేషన్ జరుగుతుంది, పరాగ సంపర్కం జరుగుతుంది. ఈ విధంగా పరాగ సంపర్కం జరగడం వల్ల మనకు ఫలదీకరణం ఏర్పడి బాగా పిందెలు కట్టడం జరుగుతుంది, ఫ్రూట్ డ్రాప్ అనేది తగ్గుతుంది. దానివల్ల రైతుకు ఆశించదగ్గ కాయ నిలబడి మంచి దిగుబడి సాధించడం జరుగుతుంది. చూడండి, ఇంత సైంటిఫిక్ రీజన్ ఉంది. నేను ఒక షార్ట్ వీడియో చేశాను ఎప్పుడో ఆవాల గురించి. ఆవాల గురించి షార్ట్ వీడియో చేస్తే అడ్డదిడ్డమైన కామెంట్స్లు, ఎంతోమంది తిడుతూ మెసేజ్లు పెట్టడము, ఇదంతా సైంటిఫికే కదా, పూర్వకాల పద్ధతులన్నీ సైంటిఫిక్ రీజనే కదా. మరి ఆ కాలంలో ఎట్లా తీస్తున్నారు మంచి పంట? ఆ కాలంలో ఇరవై నాలుగు గంటలు పంటను చూపెట్టుకునే వాళ్ళు ఉండేవాళ్ళు, సైంటిఫిక్ రీజన్స్. ఈ కాలంలో వ్యవసాయం వెరీ సింపుల్ అయిపోయింది. పంట వేస్తాము, ఆ పంటకు సంబంధించి ఫర్టిలైజర్ షాప్ లేకపోతాము, దానికి సంబంధించి మందు తెచ్చుకుంటాము, కొట్టుకుంటాము, ఇదే అలవాటు అయిపోయింది. పూర్వకాల పద్ధతులు చాలా శాస్త్రీయ విజ్ఞానంతో కూడుకున్నాయి. యాజ్ ఏ సైంటిస్ట్గా అన్నీ తెలుసు నాకు, కానీ పూర్వకాల పద్ధతులు ఎందుకు చెప్తున్నానంటే అవి కూడా పాటించండి.
వాటిలో కూడా సైంటిఫిక్ రీజన్ అనేది దాగి ఉంది. అవి కూడా ఉపయోగించడం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి పంటను తీయొచ్చు. ఒకసారి జాగ్రత్త గమనించండి. తోట చుట్టూ ఆవాలు చల్లించడం వల్ల ఆ ఫ్లవర్స్కు తేనెటీగలు అట్రాక్ట్ అవుతాయి, పాలినేషన్ జరుగుతుంది, మంచి ఫలదీకరణ జరుగుతుంది, పిందె పట్టడం జరుగుతుంది. ఈ విధంగా మంచి మంచి పూర్వకాల పద్ధతులు అవలంబించండి. ఇంకొకటి చూడండి, ఫస్ట్ ఈ విధంగా పచ్చ పోలి చల్లిన తర్వాత రైతు మళ్ళీ ఏం చేస్తాడంటే జాగ్రత్త గమనించండి. మళ్ళీ మామిడి గుడ్డు సైజు వచ్చినప్పుడు, దాదాపు ఈ ఉల్లగడ్డ సైజు వస్తుంది, ఆ సైజు వచ్చినప్పుడు మళ్ళీ మామిడి కాయ రాలుతుంది, డ్రాప్ అవుతుంది మళ్ళీ మామిడికాయ. ఇట్లా డ్రాప్ కాకుండా రైతు ఏం చేస్తాడంటే మళ్ళీ ఎర్ర పోలి అని చల్లిస్తాడు. ఎర్ర పోలి అనగా మామిడి రైతు నాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ మేము మామిడి గుడ్డు సైజు ఉన్నప్పుడు తోటలోకి మా బంధువులను పిలిపించుకుంటాం, బంధువులు పిలిపించుకొని మళ్ళీ పోలి తయారు చేసుకుంటాం. సేమ్ ఫస్ట్ లాగే పోలి తయారు చేసుకొని ఇప్పుడు మేము పెద్ద జీవాలను ఈ మల్లెలమ్మకు ఏదో నైవేద్యంగా పెట్టుకుంటాము. ఆ పెద్ద జీవాలంటే ఏమి, మనకు పొట్టేళ్ళు కానీ మేకలు కానీ. ఈ పొట్టేళ్ళు మేక రక్తము అందులో కలుపుతారు. ఆ పొట్టేళ్ళు మేక రక్తం అందులో కలిపి మళ్ళీ తోట చుట్టూ చల్లి బంధు మిత్రువర్గానికి భోజనాలు వడ్డిస్తారు. దీనివల్ల ఏమైపోతుందంటే చూడండి, రైతుకు బంధుగణం బలపడుతుంది. అంటే ఆ పంటలో నష్టం వచ్చినా లాభం వచ్చినా బంధువులు మిత్రులు మేముండాము అని సహాయం చేస్తారు పరోక్షంగా ప్రత్యక్షంగా. చూడండి, అంటే ఒక అక్కడ ఒక రిలేషన్షిప్ అనేది బలపడుతుంది. అదేవిధంగా పంట బాగొస్తుంది, అందరి ఆశీస్సులు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ తోటలో భోజనాలు పెట్టించడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఆ రైతుకు ఆత్మవిశ్వాసం వస్తుంది, అరే నాకు నేను మంచి చేశాను అనే ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. అదేవిధంగా ఈ పోలి చల్లించడం వల్ల ఈ పంటకు ప్రత్యక్షంగా పరోక్షంగా లాభం చేకూరుతుంది. ఆ విధంగా ఆ కాలంలో మంచి దిగుబడి సాధించేవాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు అంటే వయసు మళ్ళిన రైతులు నాకు ఫోన్ చేసినప్పుడు ఆ విషయాలు చెప్తుంటే నేను అవన్నీ నోట్ చేసుకుంటాను. కేస్ స్టడీస్ అంటారు అవన్నీ. Doctor RSS research case స్టడీస్ను జాగ్రత్తగా నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి కేస్ స్టడీస్ మీరు ఎక్కడ గూగుల్లో సెర్చ్ చేసినా ఉండవు, ఏ పుస్తకాల్లో చదివినా ఉండవు. ఇవన్నీ నేను రీసెర్చ్ చేసి సంపాదించిన సమాచారం. సో ఇంత మంచి సమాచారం, మామిడి తోట చుట్టూ పోలి చల్లించడం వెనుక ఇంత సైంటిఫిక్ మేనర్ ఉంది, ఇంత శాస్త్రీయ విజ్ఞానం ఉంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.